హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మానస అయితే వాళ్ళ అమ్మోళ్ళు మొన్న డ్రాగన్ ఫ్రూట్ తెచ్చారు కదా, ఆ డ్రాగన్ ఫ్రూట్తో ఏం చేస్తున్నా, ఐస్ చేస్తుంది మానస.
అవి అక్కడే ఉన్నాయి.
ఏంటి?
Ice cubes.
దాంట్లో వేస్తావా?
లే.
తాగితే అయిపోయింది కదా, ఐస్ అయిద్ది అంటావా? ఖుషి ఏం తింటలా సరిగ్గా.
అందుకే ఐస్ చేస్తుంది ఖుషి కోసమే. వచ్చింది. ఏంది కలర్?
పింకిష్. డ్రాగన్ కూడా రెండు తెలుసా, వైట్ కలర్. అది ఇంకో టేస్ట్ ఉంటుందా? అంటే కలర్ తేడా, టేస్ట్ ఒకటేనా అయితే?
ఒకటి వస్తుంది ఐస్, కొంచెం వాటర్ వస్తే మరీ చిక్కగా ఉంది.
మీకు కొంచెం తాగుతా చూద్దాం టేస్ట్.
తాగుతావా?
ఏంది? జ్యూసే.
రైస్కి.
జ్యూసే కాదు, లైట్గా చిన్న టీ గ్లాస్ అది. కొంచెం కూడా అసలు ఎక్కువ వద్దు. ఏంది చెవిన్నట్టుంది? అవి పోయంగా మిగిలితే తాగుతాలే. చిక్కగా చేస్తారు ఐస్ అంటే, తాగడం పలసగా చేసుకుంటారు. సరిపోయి ఐదు అడ్డ పోయి వద్దులే, దీంట్లో పోయి చూద్దాం. మళ్ళీ నీళ్ళు పోతా.
ఫ్రూట్ ఉంది.
తినేయటమే.
దీంట్లో ఇంకా బాదం పప్పు.
రేపు పొద్దున్నే గుత్తొంకాయ చేయి బాక్స్కి.
జీడిపప్పు ఉండాలిగా. జీడిపప్పు లేదా?
తినేసావుగా నువ్వే.
అంతేలే.
అడుగునే వేద్దాం అనుకున్నా, మర్చిపోయా.
అడుగు వేసిన పైకి వస్తాయి.
పైకి ఎందుకు వస్తే?
అవి పోయిన పైకి వస్తాయి. కొబ్బరి పొడి కడిగిపోయా.
ఈసారి పుచ్చకాయ ఐస్ లాగా కాదులే, ఈసారి అయితే ఖచ్చితంగా వచ్చింది రాంది కూడా చూపిస్తాం, నమ్మట్లేదు ఎవరు.
అంటే
పోయినసారి పుచ్చకాయ ఐస్ ఎవరు చూపించలేదు అని అడిగారు చాలామంది.
డీప్లో పెట్టానా? తీసుకురా మళ్ళీ ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాగా.
రేపు పొద్దున్నే అయితే చూద్దాం, రెండులో పెడదాం. ధనియాలు, మిర్చి. ఓయ్
ఎక్కువ పెట్టమాకు ఖుషికి.
ఇదిగో కూర్చున్నా పెట్టు. నిన్నైతే తినలా, ఇంటికి తెచ్చుకొని తింది.
పులిహోర పెట్టావా?
గారె తింది.
స్పూన్ పెట్టు.
ఇదిగో. నీకు అన్నమేనా?
గుత్తొంకాయ కూర చేసిందండి మానస. అది చెదిరి అయినట్టుంది ఆడాడ. మామూలుగా బాగానే ఉంది కానీ ఖుషి నాకు గడ్డి తిట్టేటట్టు అంది నువ్వు అటు వెళ్ళినప్పుడు. నాగేసుకోతా అన్నం.
పులిహోరైనా కొంచెం తింటావా?
వద్దులే, చాలులే. ఏం పాలు పోయట్లేదా అక్క? ఎప్పటి నుంచి పోయిస్తుంట?
ఏమో, ఉన్నప్పుడు పోస్తానని చెప్పిందంట.
చాలు.
గ్రేవీ వద్దా? టైం ఎంత అయింది ఈరోజు? ఇంట్లో అందరి పని అయిపోయింది నాది ఈరోజు.
7:30 గడవల, 7:26 అయింది.
ఏంది, నీ బాక్స్ అయిపోయింది, ఖుషిగాడు బాక్స్ అయిపోయింది, అంతా అయిపోయింది ఈరోజు తొందరగా.
ఎన్నింటికి లేచేవండి? అంతా బాగుంది.
బాగుందా నిజంగా? ఖుషి బాక్స్ పెడుతున్నా. ఆపల బ్యాగ్ సర్దితే స్నానం చేపించు తర్వాత ఎప్పుడైనా. స్నాక్స్ బాక్స్ కింద పెట్టాలి. Water bottle, spoon. అయిపోయింది.
ఆదివారం వెళ్దాం మరి, పిల్లల్ని తీసుకుని పద్నాలుగు.
స్లేట్ పెన్సిల్స్ ఉన్నాయి.
బుడ్డి వాళ్ళు దానికి వస్తాను, బస్సుకు వెళ్దాం.
పిల్ల స్లేట్ వర్క్ రాసిందా?
ఉప్పు వేయాలి.
రాసింది.
కొంచెం.
బాక్స్ పెట్టేసాగా, అయిపోయింది.
వండుతా అన్నాను.
సేఫ్టీకి అయితే ఒక ఇన్నర్ పెడుతున్నానండి. ఏమన్నా టాయిలెట్, చిన్నపిల్ల కదా, ఏమన్నా టాయిలెట్గానే ఏమన్నా పోస్తే అని చెప్పేసి నాప్కిన్ డైలీ పెడతాను అనమాట ఈ రెండు. ఈ పిల్ల బ్యాగ్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు బావ బ్యాగ్ పెట్టాలన్నమాట, బాక్స్.
వేసింది 6-7 వంకాయలు అండి. 4 వంకాయలు ఇక్కడే వేసాను.
అంతేనా?
మళ్ళా అవి మళ్ళీ చిదిరిపోయింది అది ఇది అంటున్నాడు. ఇగోండి మే ఇటు రా ఖుషి. ఫ్యాన్ కింద కూర్చుంటా వచ్చి అయిపోతే.
పేపర్ దోశ వేస్తున్నావా విజయ్ దేవరకొండలాగా?
అంటే ఎగిరిపోతుంది అది.
అది పేపర్ దోశ కాదు, అది హోల్స్ హోల్స్ ఉంటుంది కదా. ఆ దోశ కాడ హోల్స్ హోల్స్ వేస్తారు అదేగా. ఖుషి అసలు ఎంత గోలంటే ఖుషి
వాటర్లో పెట్టాలి ఇది ఎక్కువసేపు వస్తే అప్పుడు.
జస్ట్ ఓర్నట్ట పెట్టు, ఓర్న వచ్చేది. ఏడ పెడుతున్నా? డ్రా ఆ డబ్బా తీసుకో. ఏంది ఊడింది అనుకున్నావా?
అది అనుకున్నా.
వేడి నీళ్ళు ఏంది?
ఆహా, నార్మల్ వాటర్ చల్లటి.
సర్రా.
ఇది వాయిస్.
పా. అటుబా నువ్వు అటుబా.
తిను అందరే.
ఇది చూపెట్టు చూపెట్టు.
తింటావా?
కొరికి పడేసి దెబ్బలు తినదు.
ఎలా ఉంది?
బాగుంది.
సూపర్.
సూపర్. నాన్న కొడుకుటి.
నువ్వు తింటావు ఇప్పుడు? వద్దా నీకు?
ఇటు
చూపిస్తాను. ఇదిగోండి, పోయినసారి పుచ్చకాయస్ కూడా ఇలానే వచ్చింది, రాలేదన్నారు కదా.
మనకు కావాలి తింటా.
తింది ఉండు.
కానీ కారుతుంది ఏంది?
అంటే బయట ఉంది కదా ఒకసేపు.
ఇట్టి ఇట్టి ఇట్టి.
రెండోది ఇది.
మైటి.
ఉండు, తిందు.
ఆగు.
అట్లా పోతుంది.
అసలు ఈ బాబు స్కూల్ ఎట్ట ఉంటున్నారు కానీ సార్ వాళ్ళు.
ఇదిగో. నువ్వు తినవుగా ఖుషి.
జస్ట్ కొంచెం అట్ట ఇది టేస్ట్
ఖుషికి ఒక్కదానికి పెట్టేసి ఈ రెండు లోపల పెట్టేస్తా.
ఇట్టి ఇట్టి.
నేను సాయంత్రం వచ్చినా కూడా తింటాను ఉన్నాయి.
ఈ రెండు మీ ఇద్దరు తింటారు.
ఇట్టి.
బాగుందా ఖుషి?
ఇక్కడ నుంచో కానీ తొందరగా తినేసి స్నానం చేపిస్తా ఇంకా.
8 అయింది టైం.